అందరికీ నమస్కారం. ఈరోజు పంచాంగం శ్రీ విశ్వవసునామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం, శనివారం, ఇరవై నాలుగో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు. తిథి బహుళ ద్వాదశి, సాయంత్రం నాలుగు పద్నాలుగు వరకు. తదుపరి త్రయోదశి. నక్షత్రం రేవతి, ఉదయం పది యాభై ఆరు వరకు. తదుపరి అశ్విని. యోగం ఆయుష్మాన్, ఉదయం పదకొండు ఎనిమిది వరకు. తదుపరి సౌభాగ్యం. కరణం కౌలవ, ఉదయం ఏడు నాలుగు వరకు. తదుపరి వణజి. శుభ సమయములు ఏమీ లేవు. దుర్ముహూర్తం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై ఆరు వరకు. నేటి విశిష్టత: శనివారం నాడు త్రయోదశి వస్తే దానినే ప్రదోష వ్రతం అంటారు. ఈరోజు ప్రశ్న: వాలి కుమారుని పేరేమిటి? సమాధానం కామెంట్స్లో తెలపండి. నిన్నటి ప్రశ్నకు సమాధానం: సముద్రం అవతల ఉన్న రావణుడిని సీతను చూడగలుగుతున్నానని వానరులకు చెప్పిన పక్షి పేరేమిటి? సమాధానం సంపాతి. నేటి రాశి ఫలాలు. ముందుగా మేషం. చిన్ననాటి మిత్రుల కలయిక సంతోషాన్నిస్తుంది. వృషభం, ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు. మిథునం, బంధువులతో అకారణ తగాదాలు కలుగుతాయి. కర్కాటకం, రావలసిన బాకీలు సకాలంలో వసూలవుతాయి. సింహం, మిత్రుల నుంచి శుభవార్తలు అందుతాయి. కన్య, ఆస్తి వివాదాలు కొంత చికాకు పరుస్తాయి. తుల, కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. వృశ్చికం, మొండి బాకీలు వసూలవుతాయి. ధనుస్సు, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మకరం, ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కుంభం, చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. మీనం, ఆప్తుల నుండి శుభవార్తలు అందుతాయి. ఈరోజు పుట్టినరోజు జరుపుకునే వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారణతో వేదాశీర్వచనం అందించబడును.
భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. సర్వేషాం ఆస్తిక మహాజనానాం తత్తద్గోత్రాణాం తత్తన్నామధేయానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం సాగ్ర శతవిరజ పర్యంతో సుఖేన జీవన సిద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం చ జాతకరీత్యా గోచారరీత్యా ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ సూచిత భావిత ఆగామి వర్తమాన వర్తిష్యమాణ దుష్టారిష్ట పరిహార ద్వారా సతతం శుభఫలావాప్తిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.